రెంటలు ఇవ్వట్లేదు కానీ ప్రాపర్టీని వేకెంట్ చేయించమంటే వేకెంట్ కూడా చేయించాలి. ఇటువంటి సందర్భాల్లో ఏం చేయించాలి? ఫస్ట్ ముందుగా ఏం చేయాలంటే ఒక సివిల్ సూట్ వేసుకోవాలి. ఎవిక్షన్ సూట్ అంటారు దాన్ని యాక్చువల్గా. ఈ ఎవిక్షన్ సూట్ అనేది దగ్గరలో ఉన్నటువంటి సివిల్ కోర్టులో దీని మీద సంబంధించి వేకెంట్ చేయించమని చెప్పి వేసే రైట్ ఉంటుంది. ఇది కాకుండా ఒకవేళ ఆయన రెంట్ పే చేయకుండా కంటిన్యూగా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉంటున్నాడు, ఆయన రెంట్ మాత్రం ఇన్ టైంలో పే చేయట్లేనప్పుడు రికవరీ సూట్ అంటాం. అది కూడా కోర్టులో మనం రికవరీ సూట్ కూడా వేస్తాం. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఈ రెండు కాకుండా అతను కాస్త తిట్టే ఉద్దేశంతో, అంటే టెనెంట్ ఓనర్ని గట్టిగా తిట్టడం కానీ బెదిరించడం కానీ ఇట్లాంటి విషయాలు పాల్పడినప్పుడు five zero three five zero four ప్రకారం కూడా మనం ఆయన మీద మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి ఆ పోలీస్ స్టేషన్ నుంచి కూడా ఆయనకు ఒక మనం కంప్లైంట్ లాడ్జ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ రెండు రకాలుగా అంటే చాలా మంది డౌట్ పడతారు, సార్ పోలీస్ స్టేషన్కి వెళ్తే చాలా టైం పడుతుంది, కోర్టుకు వెళ్తే టైం పడుతుంది అనే సందర్భాల్లో కూడా కోర్టుకు వెళ్ళినప్పుడు ఎవిక్షన్ అంటే అంతేగాని మనం చట్టాన్ని మన చేతుల్లో తీసుకోలేం కాబట్టి లీగల్ పరంగా వెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుంది. బట్ బిఫోర్ that ఏంటంటే ఎవిక్షన్ సూట్లో ఇచ్చేటప్పుడు ఆ రెంటల్ అగ్రిమెంట్ ఏదైతే ఉంటుందో ఆ రెంటల్ అగ్రిమెంట్ సబ్మిట్ చేయాలి. అదేవిధంగా ఆ ప్రాపర్టీ రికవరీ సూట్ అంటే రికవరీ సూట్ అంటే ఎన్ని నెలల పాటు ఆయన వేకెంట్ చేయకుండా ఉన్నాడో ఆ రికవరీ మన మంత్ అంతా కూడా ఎన్ని నెలల పాటు బాకీ ఉన్నాడు, అదేవిధంగా పవర్ బిల్స్ ఎన్నాళ్ళ నుంచి పేమెంట్ చేయకుండా ఉన్నాడు, అదేవిధంగా మెయింటెనెన్స్ అమౌంట్ పే చేయకుండా ఎన్ని రోజుల నుంచి ఉన్నాడు, ఈ ఇత్యాది డీటెయిల్స్ అన్ని కూడా అందులో మనం మెన్షన్ చేసుకుంటూ మనం రికవరీ సూట్ వేసుకోవడం వల్ల కూడా రిలీఫ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది.